కన్నప్ప కథ అత్యంత ప్రసిద్ధి చెంది ఉన్న కథ. అయితే అత్యంత ప్రసిద్ధి వల్ల వచ్చిన పొరపాట్లు ఏంటంటే అనేక కల్పనలు ఇందులో చేరి అసలు స్వరూపం తెలియకుండా పోయింది. కన్నప్ప కథకు మూలములు ఏమిటి అంటే శ్రీకాళహస్తి మాహాత్మ్యము అని చెప్పబడుతున్న గ్రంథములు ఏవైతే స్థల పురాణంలోని వాటిలో ఉన్నాయి, మిగిలిన పురాణముల యందు ప్రస్తావన చేసబడింది. అదేవిధంగా ఉపమన్యువు రచించిన శివభక్త విలాసము అనే గ్రంథంలో ఈ కథ ఉన్నది. అక్కడ ఈయన పేరు ధీరుడు అని పెట్టారు. అంటే సంస్కృతంలో ఈయన పేరు ధీరుడు అనే గ్రంథం చెప్తున్నది. ఇలాగే శ్రీకాళహస్తి మాహాత్మ్య గ్రంథంలో కూడా కనబడుతున్నది. తమిళంలో కూడా ఈ సంబంధించిన కథని సెక్కిలారు పెరియ పురాణంలో రచించాడు. కానీ పెరియ పురాణంలో కూడా ఈ కథ ఉన్నది. ఇన్ని చెప్పడం ఎందుకంటే ఇవన్నీ పరిశీలించి అందులో ఏదుందో అదే రచించాడు ఈ మహానుభావుడు ధూర్జటి కూడా. ఈ కథని కొంచెం ఏకాగ్రంగా వినవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే అసలు కన్నప్ప చరిత్ర మర్చిపోయేటంత కన్నప్ప కథ ప్రసిద్ధి చెందింది మనకి. దానికి కొంత కారణం చలనచిత్రాలు మొదలైన కన్నప్ప చరిత్రని ముందు తెలుగు కాని భాషల్లో తయారు చేశారు, తర్వాత తెలుగు భాషల్లో వచ్చింది, మళ్ళీ మళ్ళీ తీయడానికి కూడా సిద్ధపడుతున్నారు. కానీ నిజానికి కన్నప్ప అసలు చరిత్ర నాటకీకరణ నెపంతోనో లేక అసలు అందులో సూత్రం తెలియకపోవడం వల్లనో అనేక కల్పనలకు లోనై వచ్చినది. కానీ అసలైన కన్నప్ప చరిత్రను మనం ఇక్కడ చెప్పుకునేటప్పుడు మనకు తెలుగులో ధూర్జటి గారు చక్కగా అందించారు కనుక ఇది ప్రధానంగా చెప్పుకుంటున్న, ఇందులో చెప్తున్నదంతా ప్రామాణిక పురాణ గ్రంథాల్లో ఉన్నదే చెప్పబడుతున్నది. ఎప్పుడైనా ఒక వృత్తాంతం దాని యొక్క ప్రామాణిక గ్రంథాల ద్వారానే తెలుసుకోవాలి కానీ కల్పిత విషయాల ద్వారా కాదు. ఇందులో చెప్తున్న అద్భుతమైన అంశం, ఆయన చెప్పిన తీరు ఒక మహాభక్తుడి కథను ఆవిష్కరిస్తున్నానన్న భక్తితో ధూర్జటి ప్రారంభించి రచిస్తున్నాడు ఈ గ్రంథాన్ని. అంతేకాదు, మహానుభావుడు శంకర భగవత్పాద వారు శివానంద లహరిలో పేర్కొన్న ఒకే ఒక్క భక్తుడు కన్నప్పండి. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిత్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతే భక్తి కిం న కరుత్యహో వనచరో భక్తావతంసాయతే అన్నాడు. భక్తి ఏదైనా చేస్తుంది. ఏం చేస్తుంది అంటే తోవలు నడిచి వచ్చిన పాదుకు కూడా నిర్మాల్యం తీసే కూర్చవుతున్నది, ఎంగిలి నీరు కూడా అభిషేక జలమవుతున్నది, కొరికి ఇచ్చిన మాంసపు ముక్కలు కూడా నివేదనలు అయిపోతున్నాయి. భక్తి బోయివాణ్ణు కూడా మహాయోగిని చేసింది అంటూ శంకరులు భక్తి గొప్పతనాన్ని చెప్పారు. అంటే భక్తి అన్న దానికి జాతి రూప గుణ కులాది భేదములు లేవు అనేది మన గ్రంథములు చెప్తూనే ఉన్నాయి. అయితే భక్తిలో భేదం లేదు కానీ భక్తి విధానాల్లో మాత్రం పద్ధతులు ఉంటాయి. ఇది తెలుసుకోవాల్సిన విషయం. అంతేగాని భక్తి విధానాల్లో అలాగే.